Hi friends, cooking with ఉమాదేవికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు చింత చిగురుతో చికెన్ ఎలా చేసుకోవాలో చూద్దాం. సూపర్ టేస్టీగా ఉండే ఈ చికెన్ చేసుకోవడానికి ఫస్ట్ చికెన్ శుభ్రంగా కడిగి మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి. మ్యారినేషన్ కోసం ఉప్పు, పసుపు, నిమ్మరసం, అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ వేసి కలిపి ఒక అరగంట ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఆ తర్వాత బాండిలో ఒక స్పూన్ నెయ్యి వేసి అందులో చికెన్ని వేయించుకోవాలి. ఇలా ఈ చికెన్ని నెయ్యిలో వేయించటం వలన నీసు వాసన లేకుండా ఉంటుంది. చికెన్లో ఏమాత్రం నీరు లేకుండా వేయించుకోవాలి. ఇలా వేయించటం వలన మనం చికెన్ తిన్న తర్వాత చేతిలో స్మెల్ వస్తుంది కదా, అలా రాకుండా ఉంటుంది. ఈ మ్యారినేషన్ చేసిన చికెన్ ముక్కలు చక్కగా వేగిపోయాయండి. వీటిని మనం ప్లేట్లోకి తీసుకుందాం. ఇలా వేయించి పెట్టుకున్న ముక్కలతో మీరు డిఫరెంట్ రెసిపీస్ ట్రై చేయొచ్చు. ఇప్పుడు ఇదే బాండిని స్టవ్ మీద పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె హీట్ అయ్యేలోపు మనం రెండు పెద్ద ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిరపకాయలని కట్ చేసి పెట్టుకోవాలి. ఈ విధంగా కట్ చేసిన ఉల్లిపాయల్ని, పచ్చిమిరపకాయలని నూనెలో వేసి ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఉల్లిపాయలు వేగేలోపు నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు వేగిన ఈ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయల్లో అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ వేస్తున్నాను. మ్యారినేషన్ అప్పుడు కొంచెం వేసాను, మొత్తం కలిపి one and half table spoon వేసాను. ఇప్పుడు ఈ అల్లం చిల్లిపాయ పేస్ట్ కూడా పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. ఈ అల్లం చిల్లిపాయ పేస్ట్ వేగేలోపు మీరు లవంగాయలు, దాల్చిన చెక్క, గసగసాలు, కొబ్బరి వేయించి పొడి చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో జీలకర్ర పొడి వేసానండి. తర్వాత దంచి పెట్టుకున్న ధనియాల పొడిని కూడా ఇందులో వేసుకోవాలి. ఈ మొత్తాన్ని మాడకుండా ఫ్రై చేసుకోవాలి. తర్వాత సరిపడా కారం వేసుకోవాలి. ఇంకా కొంచెం పసుపు కూడా వేసాను. తర్వాత గ్రేవీ కోసం రెండు టమాటాలు శుభ్రంగా కడిగి సన్నగా తరిగి ఇందులో వేసుకోవాలి. ఇంకా లైట్గా మిరియాల పొడిని కూడా వేసుకోవాలి. ఈ మొత్తాన్ని కలిపి మాడకుండా ఫ్రై చేసుకోవాలి.
మాడితే కూర బ్లాక్ కలర్ వస్తుంది కదా, అందుకనే ఈ గ్రేవీలో కొంచెం నీళ్లు పోసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ మొత్తాన్ని బాగా కలిపి టమాటాలు మగ్గిందాకా ఫ్రై చేసుకోవాలి. మూత పెడితే దీని మీద టమాటాలు త్వరగా మగ్గిపోతాయి. అప్పుడప్పుడు మూత తీస్తూ మధ్య మధ్యలో తిప్పుతూ మాడకుండా మనం గ్రేవీని తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఇందాక చెప్పాను కదా గరం మసాలా, అది వేస్తున్నాను. ఈ గరం మసాలా గ్రేవీలో బాగా కలిసిపోయేదాకా కలుపుకోవాలి. ఈ లోపల చింత చిగురిని శుభ్రంగా కడుక్కొని స్ట్రైనర్లో నీళ్ళంతా పోయిందాకా వడకట్టుకోవాలి. ఈ చింత చిగురిని గ్రేవీలో వేసుకుని కలుపుకోవాలి. ఈనెలు ఉంటే అన్నీ ఒలుసుకోవాలండి. ఈ గ్రేవీలో చింత చిగురు కూడా మగ్గిపోవాలి. మీరు లేత చిగుళ్ళు తీసుకోవాలండి, అప్పుడే త్వరగా మగ్గిపోతాయి. ఓన్లీ మనం ఇందులో ఆకులను మాత్రమే తీసుకోవాలి, మధ్యలో ఉండే వేయిని తీసేయాలి, లేకపోతే నోటికి అడ్డుపడుతూ ఉంటాయి. ఇప్పుడు దీన్ని మూత పెట్టుకుని మగ్గించుకుంటే చక్కగా ఉడికిపోతుంది. ఇందులో ఇందాక వేయించి పెట్టుకున్న చికెన్ ముక్కల్ని వేసుకోవాలి. నేను కేజీ చికెన్కి రెండు గుప్పెళ్ళ చింత చిగురు వేసానండి. ఇప్పుడు ఈ ముక్కలు మొత్తం గ్రేవీలో కలిసిపోయేలాగా తిప్పుకోవాలి. మసాలా అంతా చికెన్ ముక్కలకి పట్టేలాగా కలుపుకొని తర్వాత మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. మనం మ్యారినేషన్లో చికెన్కి సరిపడా ఉప్పు వేసాము. ఇప్పుడు సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని ఎంత కావాలో అంత సాల్ట్ వేసుకో. పక్కన స్టవ్ మీద వేడి నీళ్ళు మరిగించుకొని ఇప్పుడు గ్రేవీకి సరిపడా నీళ్లు ఇందులో పోసుకోవాలి. వేడి నీళ్ళు పోయటం వల్ల చికెన్ ముక్క సాఫ్ట్గా ఉంటుందండి. అదే చన్నీళ్ళు పోస్తే ముక్క గట్టి పడుతుంది. ఇంకో టూ మినిట్స్ ఉడికించుకున్నారంటే ఎంతో టేస్టీ ఎమ్మీ చింత చిగురుతో చేసిన చికెన్ రెడీ అయిపోతుంది. ఇది పుల్ల పుల్లగా కారం కారంగా సూపర్ టేస్టీగా ఉంటుంది. దీన్ని మీరు అన్నంలో కానీ రోటీల్లో కానీ తినొచ్చు, లేదా నేను గారెల్లో వడ్డించాను. పొట్టు ఉన్న మినుములతో గారెలు చేశాను, దాంతో ఈ chicken curry అదిరిపోయింది. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ ఇంకా కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching my video.